Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
భీమడోలు హైస్కూల్ విద్యార్థులకు కెరియర్ గైడెన్స్ కార్యక్రమం. క్రమశిక్షణతో చదివితే జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించడం ఖాయమని మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఉమ్మడి జిల్లా కెరియర్ గైడెన్స్ కమిటీ చైర్పర్సన్ కోడూరి రాధా పుష్పవతి అన్నారు. బుధవారం సాయంత్రం భీమడోలు హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. 10th పరీక్షలకు ఏ విధంగా సంసిద్ధం కలిగి ఉండాలి, ఉత్తీర్ణత అనంతరం అందుబాటులో ఉన్న కోర్సులు, నైతిక విలువలతో కూడిన విద్య తదితర అంశాలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. మండల చైర్పర్సన్ గుల్లా నూకరాజు కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా కెరీర్ గైడెన్స్ జిల్లా డైరెక్టర్ తుమ్మల ఉమామహేశ్వరరావు పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో భాగంగా 9వ తరగతిలో ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలు, డిక్షనరీలు, జ్ఞాపికలను అందించారు. కార్యక్రమంలో మానవతా భీమడోలు మండల శాఖ అధ్యక్షులు గుడివాడ సీతారామాంజనేయులు, కెరీర్ గైడెన్స్ డైరెక్టర్లు కటారి శారదాదేవి, త్రిపుర రమేష్, కొత్త సత్యనారాయణమూర్తి, ఉన్నమట్ల సత్యనారాయణ, పాఠశాల హెచ్ఎం శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Degree. You are eligible for civil examinations.
ఎవరి సంతకం కోసమో మనం ఎదురు
లెక్కలు ఆ ఫ్రెండ్షిప్ ని వదలలేక చేరావు.
ఈ మాస్టర్ దగ్గర చదివే ఉంటారు, అర్థమైందా? మరి ప్రస్తుతం ఈ మాస్టారు మీకు ఈ కెరీర్ గైడెన్స్ గురించి చెప్తారు, జాగ్రత్తగా వినండి.
మిమ్మల్ని అతిథిగా ఆహ్వానించే మండల మానవతా వారికి ముఖ్యంగా అండి. తర్వాత మీరు పరీక్షలు రాసేటప్పుడు కొన్ని జాగ్రత్త లైబ్రరీ కట్టిస్తాను అని ఆయన చెప్పడం అనేది జరిగింది. కాబట్టి బుకేసు అలాంటి వాటి ఆటలు ఆడండి. మీకు చక్కగా బోల్డంత గ్రౌండ్ ఉంది. ఆటలు ఆడితే మనం అలసిపోయి గ్రంథ పఠనం అనేది
Only 3 times, please cheer claps.
5 seal మీ దగ్గర ఉంచుకోవాలి, 5 సీలు వదిలేయాలి. అయితే కనీ పెంచిన అమ్మా నాన్నలని ఎప్పుడూ కూడా వదులుకోవాలా, వదులుకోకూడదా? వదులుకోకూడదు. ఈ ప్రపంచంలోకి ఎవరు తీసుకొస్తారు మిమ్మల్ని? అమ్మ తీసుకొస్తుంది. అమ్మ భరించలేని పురిటి నొప్పులు పడి బయటికి తీసుకొస్తుంది. తాను బ్రతుకుతాదో లేదో కూడా తెలియదు. 51 డెల్స్ మ్యాక్సిమం నొప్పులు అంటండి. అలాంటిది 70 డెల్స్ పైన అమ్మ నొప్పులు పడి ఈ ప్రపంచంలోకి తీసుకొస్తుంది. నాన్న ఎంతో కష్టపడి ఈ మీకు అన్ని విధాలా మీ భవిష్యత్తుని తీర్చిదిద్ది ఈ ప్రపంచాన్ని మీకు చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి కనీ పెంచిన అమ్మా నాన్నల్ని మోసం చెయ్యొచ్చా అంటే మోసం చెయ్యకూడదు.
ఏదైతే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఉందో కెరీర్ గైడెన్స్, ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనది కెరీర్. ఇప్పుడే ఫామ్ చేసుకోవాలి. కెరీర్కి సంబంధించి మనం ఇప్పుడే ఒక ఆలోచన ఉండాలి. అలా ఉంటేనే భవిష్యత్తు బాగుంటుంది. మేడం చెప్పారు, ఒక 20 ఏళ్ళు కష్టపడండి, 80 ఏళ్ళు బాగుంటారు. చదివే వయసు చదవకుండా ఏదో కాలక్షేపం చేసుకుంటా, మొబైల్ చూసుకుంటా, ఎవరిని కేర్ చేయకుండా గడిపేస్తే రిమైనింగ్ లైఫ్ అంతా చాలా కష్టంగా ఉంటుంది. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి. మీ పేరెంట్స్ అందరూ కూడా మనం హై స్కూల్కి వచ్చామంటే ఇవాళ ఏమర్థం అవుతుందంటే, మన పేరెంట్స్ దగ్గర ఏమాత్రం పరిస్థితి ఉన్నా మన హై స్కూల్కి పంపట్లా, కాన్వెంట్కే పంపిస్తా ఉన్నారు. ఇవాళ వచ్చామంటే మనందరం కూడా మామూలు సాధారణమైనటువంటి పిల్లలు. చదువుకుంటే ప్రతిదీ మీ కాళ్ళకాడికి వస్తుంది. మంచి చక్కటి వయసు, బ్రహ్మాండమైన ఫెసిలిటీసు, బాగా చెప్పే టీచర్లు, ఎంత ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఇన్ని పెట్టుకుని కూడా మనం వెళ్ళలేకపోయామంటే మన కర్మ అది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.